స్థానిక ఆళ్ళగడ్డ పట్టణంలోని టెన్నిస్ బాల్ అసోసియేషన్ కర్నూలు, నంద్యాల జిల్లా ఉమ్మడి జిల్లాల యొక్క సెలక్షన్ పోటీలను ఆళ్ళగడ్డ పట్టణంలోని వైపీపీఎం కాలేజ్ గ్రౌండ్ నందు ఈ నెల 14వ తారీఖున సెలక్షన్ నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు సెలెక్ట్ అయిన విద్యార్థులకు రేపు ఈ నెల 21, 22 తేదీలలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలలో నెల్లూరులో జరుగును. ఆ యొక్క నెల్లూరులో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు మా యొక్క అనంత కళాశాల విద్యార్థులు ఎన్నిక కావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రాష్ట్ర స్థాయి పోటీల్లో కూడా గెలుపొంది మా అనంత జూనియర్ అండ్ డిగ్రీ కళాశాలకు, ఆళ్ళగడ్డలోని అనంత జూనియర్ డిగ్రీ కళాశాలకు మంచి పేరు తీసుకురావాలని కోరుతున్నాము. అదేవిధంగా మా వ్యాయామ ఉపాధ్యాయుడైన రమణ గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.